ఇప్పుడు Modi అబోవ్ the BJP అనే వాదన కూడా అప్పుడప్పుడు వినిపిస్తుంటుంది, దీన్ని ఎట్లా చూడాలంటారు?
వాస్తవానికి ఈ ఆలోచన చర్చ అయితే జరుగుతూ ఉంటుంది, కానీ Modi BJP వేర్వేరని నేను అనుకో. ఎందుకంటే రెండు వేల రెండు అల్లర్ల తరువాత BJP పూర్తిగా Modi వెనుక నిలబడి ఉండకపోతే Modi అనే వ్యక్తి లేడు. Modi రాజకీయాలు రెండు వేల రెండు గుజరాత్ సంఘటనల తరువాత రాజకీయంగా సమాప్తం కావాల్సింది. గోవాలో జరిగిన సమావేశంలో పార్టీ ఆయన్ని బ్యాక్ చేసింది. అదేవిధంగా రెండు వేల పద్నాలుగు ఎన్నికలకు ముందు రెండు వేల పన్నెండు అసెంబ్లీ ఎన్నికలు గుజరాత్లో నేను కవర్ చేశాను విలేఖరిగా. రెండు వేల పన్నెండులో Modi ప్రధానమంత్రి అన్నటువంటి టాక్ లేదు. రెండు వేల పదమూడు మధ్య భాగం నుంచి Modi లీడర్ అయ్యారు. Modi వల్ల మాత్రమే కాలేదు, BJP ఆయనను యాక్సెప్ట్ చేసింది కాబట్టి. కాబట్టి Modi BJP వేర్వేరు అని విశ్లేషణలు చేస్తారు, కానీ ఈ రెండు వేరువేరుగా ఎక్కడ ఆలోచించారు? Modi సొంత ఎజెండా ఏమన్నా పా పాటిస్తున్నారా ఎక్కడైనా? BJP ఎజెండాని ఆర్టికల్ త్రీ సెవెంటీ తొలగింపు, రామమందిర నిర్మాణము, uniform civil code B J P core agenda. B J P ఈ రోజు నుంచి కాదు, నైన్టీన్ ఫిఫ్టీ టూలో జనసంఘం ఉన్నప్పటి నుంచి చెప్తున్నటువంటి మాట. అదే Modi చేశారు. దేశమంతా ఒకే రకమైన పన్ను విధానం ఉండాలి, ఇది జనసంఘ ఆలోచన విధానం, BJP ఆలోచన విధానం కాదు, జనసంఘ ఆలోచన విధానం. అదేవిధంగా స్వదేశీ, ఆత్మనిర్భర్ ఈ ఆలోచనలు RSS నుంచి వచ్చాయి, BJP స్వీకరించింది, వాటిని పాటించింది. స్వదేశీ ఆత్మనిర్భర్ ఆలోచనలు ఏవైతే ఉన్నాయో ఇజ్రాయెల్తో ఫ్రెండ్షిప్, ఇది BJP మొట్టమొదటి నుంచి చెబుతూ వచ్చింది ఈ దేశంలో. Modi అదే చేస్తున్నారు. కాబట్టి అటల్ బిహారీ వాజ్పేయి పంతొమ్మిది వందల డెబ్భై ఏడులో ఈ దేశపు విదేశ వ్యవహారాల మంత్రి అయ్యారు. జనసంఘ నుంచి వెళ్ళిన తరువాత ఆయన ముస్లిం దేశాలతో ఆయన మైత్రి చేసిన విధానం ఏదైతే ఉందో ఈరోజు Modi అదే కంటిన్యూ చేస్తున్నారు. కాబట్టి Modi BJP వేర్వేరు, ఒకరికి పార్టీ కన్నా ఒకరు ఎక్కువ, లేకపోతే ఆయన వల్ల ప్రభుత్వం వచ్చింది, లేకపోతే పార్టీ వల్ల ఆయన ఉన్నారు, ఇదంతా కాదు, రెండు ఏకాకారమని నా వ్యక్తిగతంగా నేను అంటే నేను ఈ ఆలోచన విధానానికి చాలా దగ్గరగా ఉన్నాను, ఈ ఆలోచన విధానంతో ట్రావెల్ చేస్తున్నాను కాబట్టి నాకు అనిపించేది ఈ రెండు వేరువేరు కావు. అర్థం చేసుకునే వాళ్ళు వేరువేరుగా అర్థం చేసుకుంటారు. కృష్ణుడు వేరు, పాండవులు వేరు అని మనం చెప్పుకోవడం ఎలా ఉంటుందో, BJP Modi వేరువేరు అని ఆలోచించడం కూడా అలాగే ఉంటుందని నా అభిప్రాయం.